Nandyal news నైన్కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల ప్రజావేదికలో ప్రజల వద్దకే వెళ్లి వారి సమస్యలను పరిష్కరిస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆనందం వ్యక్తం చేస్తున్న ప్రజానికం. నంద్యాల ప్రాథమిక పాఠశాలలో వర్షపు నీటితో అవస్థలు పడుతున్న విద్యార్థులు, ఉపాధ్యాయులు విష పురుగులతో భయం భయం గుప్పెట్లో విద్యార్థులు. నంద్యాల జిల్లా సంజామలలో లేని సర్వే నెంబర్లతో నకిలీ పట్టాదారు పాసుబుక్కులు, బ్యాంకులను మోసం చేసిన కేసులో ముగ్గురు అరెస్టు, డీఎస్పీ ప్రమోద్ వెల్లడి. విశ్వబ్రాహ్మణుల డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి. విశ్వనాథుల విశ్వకర్మ చైతన్య పాదయాత్రకు నంద్యాలలో విశ్వబ్రాహ్మణులు ఘన స్వాగతం. నంద్యాల పాణ్యం శివార్లో దారుణ హత్య. పరుచూరి అశోక్ను దుండగులు కత్తితో పొడిచి హత్య. ఘటనా స్థలికి నంద్యాల ఏఎస్పీ మందా జావలి. ప్రభుత్వ బడిలో విద్యార్థులకు అరకొర భోజనం నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలి. తల్లిదండ్రులు నిరసన, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదులు. నంద్యాల సంజీవ్ నగర్ సెంటర్లో క్రాంతి బాలాజీ డెంటల్ ఆసుపత్రి ప్రారంభించిన J A C chairman Manyam John Joshua. Collector గారు, మాకు కళ్ళు కనిపించవు, మాకు పింఛన్ రావటం లేదు, మా మీద దయ చూపండి, పింఛన్ ఇప్పించండి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలి డిమాండ్ చేసిన సిఐటియు నాయకులు. పొగాకు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం. కంపెనీల చేతిలో తీవ్రంగా నష్టపోతున్న పొగాకు రైతులు, ప్రభుత్వం ఆదుకోవాలి, రైతుల నిరసన. నంద్యాల జిల్లా ప్రజా పరిష్కార వేదికలో సమస్యకు పరిష్కార మార్గం జిల్లా కలెక్టర్ రాజకుమారి. ప్రజలు సమస్య తెలిసిన వెంటనే వారి యొక్క సమస్యకు పరిష్కార మార్గం చూపిస్తూ వారితో ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యను పరిష్కరిస్తున్నారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి ప్రజావేదికకు వస్తున్న సమయంలో ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యను అడిగి తెలుసుకుని మీ సమస్యను పరిష్కరిస్తాను అంటూ వారికి హామీ ఇవ్వటం జరిగింది. వికలాంగుల వద్దకే వెళ్లి వారి సమస్యను విని వారి వినతులను స్వీకరిస్తున్నారు. అదేవిధంగా అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్లను పరిశీలించారు. చేతి వృత్తుల దుస్తులను, అదేవిధంగా తినుబండారాలను స్టాల్స్లో ఏర్పాటు చేసిన వాటిని పరిశీలిస్తూ వారికి పలు సూచనలు తెలిపారు. అదేవిధంగా ప్రజావేదికలో జిల్లా కలెక్టర్ రాజకుమారి వినతులను స్వీకరించారు. ఎక్కువగా భూ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, ఆస్తి సమస్యలు, కొడుకులు అన్నం పెట్టడం లేదని సమస్యలతోటే ఎంతోమంది ప్రజలు ప్రజావేదికలకు వినతులను అందజేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి ఉచిత అన్నదాన కార్యక్రమం జిల్లా కలెక్టర్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ ప్రజా పరిష్కార వేదికలో ఇచ్చిన అర్జీలను పరిష్కారం చేయడం జరుగుతుందని ఉన్నతాధికారులు వినతులను వెంటనే పరిష్కరించి పరిష్కార మార్గం చేయాలని అధికారులకు ఆదేశించారు.
మేడం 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 ఒక్క మాట మేడం, మిగతా జిల్లాలకు ఇచ్చారు మేడం,
చెప్పండి. కలెక్టర్ ఆఫీసు. సరే సరే, మళ్ళీ వస్తాను ఒక నిమిషం.
నంద్యాల పద్మావతి నగర్లో పురపాలక ప్రాథమిక పాఠశాలలో వర్షంతో ముంపునకు గురైంది. అయితే స్కూల్లో ఉన్న ప్రదేశం పూర్తిగా వర్షపు నీరు ఉండటంతో స్కూల్లోకి వెళ్లాలంటే విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. విద్యార్థి తల్లిదండ్రులు స్కూల్ ప్రాంతం మొత్తం వర్షపు నీటితో ఉండటంతో తల్లిదండ్రులు వారి పిల్లల ఇళ్లకు తీసుకుని వెళ్లారు. ఇక నూట ఇరవై మంది విద్యార్థులు ఉంటే ముప్పై రెండు మంది విద్యార్థులు హాజరు కావడం జరిగింది. వర్షం పడితే చాలు స్కూల్కి సెలవు ఇయ్యాల్సిన పరిస్థితి నెలకొంది. వర్షపు నీరు ఉండటంతో పాములు, తేళ్లు, విషపురుగులు వస్తున్నాయని భయం గుప్పెట్లో పాఠాలు చెప్పాల్సిన పరిస్థితి నెలకొంటుందని, స్కూల్ మొత్తం చుట్టూరు వర్షపు నీరు ఉండటంతో కంప చెట్లు దుర్వాసన వస్తుందని, పిచ్చి మొక్కలు ఉండటంతో పాములు వస్తున్నాయని మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని తల్లిదండ్రులు పేర్కొన్నారు. అదేవిధంగా మంత్రి ఫరూక్ దృష్టికి తీసుకెళ్లామని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. వర్షం పడితే విద్యార్థులు, ఉపాధ్యాయులు స్కూల్కు వెళ్లలేని పరిస్థితి. తాజాగా కురిసిన వర్షానికి స్కూల్ ప్రాంగణం అంతా వర్షపు నీటితో నిండిపోయింది. దీంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు స్కూల్లోకి వెళ్లేందుకు ఇబ్బందులు పడ్డారు.
ఇప్పుడు ఇక్కడ వరకు పిల్లలందరూ రాలేక వెనక్కి పోయినారు. ఇంకా పిల్లలు పిల్లల్ని వెనక్కి తీసుకొని పోయినారు పేరెంట్స్. నూట.
సార్ పేరెంట్స్ ఉంది సార్.
అందరూ తల్లిదండ్రులు పిలుచుకున్నారు మేడం.
ఏమా నీళ్ళు ఉన్నాయని వెనక్కి పోయినారు.
వర్షం నీళ్ళు అని మొత్తం
మొత్తం అంటే కొంతమంది వచ్చారు, వెళ్ళిపోయారు.
నీళ్ళన్నీ పైకి వచ్చినడంతో
వాళ్ళు లోపలికి రావడానికి అవకాశం లేదు కదా. ఇప్పుడు కొంచెం ఆడ రాళ్ళు అవి వేయించి
మీరే వేయించారా రాళ్ళన్నీ?
మేమే వేయించినాం. మొత్తము వాటర్ ఎక్కువ ఉంది. పిల్లలు లోపల రావాలన్నా మేము రావాలన్నా ఇబ్బంది కదా. సిమెంట్ బస్తాలు అవన్నీ వేయించి లోపలికి
వాష్రూమ్గా అక్కడ వెళ్ళాలని కూడా లేవు, ఒంటరి గది
అసలు పోవడానికి అవకాశం లేదు. అక్కడ వంటగది దగ్గర కూడా వాటర్ వచ్చేసాయి.
మొత్తం నీళ్ళన్నీ వచ్చేసినాయి. ఇంకా ఎంత స్ట్రెంత్ మేడం?
చెప్పాము.
స్ట్రెంత్ ఎంత మేడం?
నూట ఇరవై రెండు మంది అండి. ఈరోజు ముప్పై తొమ్మిది మంది మాత్రమే వచ్చినారు. మిగతా వాళ్ళు రాలేదు. నీళ్ళు ఉండడం వల్ల రావడానికి
పేరెంట్స్ అంతే.
చెప్పాము మేము. పేరెంట్స్ వచ్చి అడుగు చేస్తున్నారు. చెప్పాము మేము కమిషనర్ గారికి లెటర్ పెట్టడం జరిగింది, ఎంఈఓ గారికి దీని గురించి ఇన్ఫార్మ్ చేస్తాము.
ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది మేడం?
ఇది చుట్టూ ఏమైందంటే రోడ్లంతా హైట్ ఉన్నాయండి. నాలుగు వైపులా కూడా రోడ్లు హైట్ ఉన్నాయి. స్కూల్ తగ్గైపోయింది, అందువల్ల హైట్ లేపించాలి. పేరెంట్స్ కూడా మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగిందంట, వాళ్ళు చెప్తూ ఉన్నారు. అదే వాళ్ళు అడుగుతున్నారు, ఏ విధంగానైనా సరే ఇంతమంది పిల్లలు ఉండే స్కూల్ని పిల్లలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఏ విధంగానైనా సరే దాన్ని హైట్ లేపితే స్కూల్ చాలా చక్కగా బాగా జరుగుతుంది, పిల్లలకు సౌకర్యవంతంగా ఉంటుంది. లేకుంటే పాములు వస్తున్నాయి ఆ వర్షపు నీళ్ళల్లో, ఆ పిచ్చి మొక్కలన్నీ పెరిగి అక్కడ పాములు అవి ఉంటున్నాయి, దోమలు, దుర్వాసన, డ్రైనేజ్ వాటర్ అంతా వస్తుందండి. మనకు బ్యాక్ సైడ్ ఇంద్రప్రస్థ హోటల్ రోడ్లో డ్రైనేజ్ ఉంది, దాని నుంచి ఇది తగ్గు ఉండడం వల్ల ఆ డ్రైనేజ్ వాటర్ అంతా లోపలికి వస్తుంది. దానివల్ల దుర్వాసన, చాలా ఇబ్బందికరంగా అసౌకర్యంగా ఉంది పిల్లలకి. కాబట్టి హైట్ లేపితే బాగుంటుంది.
నంద్యాల జిల్లా సంజామల మండలంలో లేని సర్వే నెంబర్లతో మూడు వందల ఇరవై ఒక ఎకరాల భూమితో నకిలీ పట్టాదారు పాస్బుక్లు సృష్టించి ఎనభై లక్షల లోన్లు తీసుకుని బ్యాంకులను మోసం చేసిన కేసులో ముగ్గురును అరెస్ట్ చేసిన డీఎస్పీ ప్రమోద్ తెలిపారు. సంజామల మండలం తహసీల్దార్ ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న బషీర్ అహ్మద్, సంజామల మండలానికి చెందిన ఉపేంద్రలు ఉమ్మడి కర్నూలు జిల్లాలో అమాయకులను గుర్తించి పేరు సోముల గిద్దలూరు ఆర్ లింగ లింగం దినే ముదిగేడు గ్రామంలో లేని భూమిని ఉన్నట్టుగా కొత్త సర్వే నెంబర్లు సృష్టించి ఎంఆర్ఓతో ఆన్లైన్కు అప్రూవల్ చేసి అరవై ఐదు మందికి నకిలీ పాస్బుక్లు ఇచ్చి ఒక్కొక్కరికి ఐదు ఎకరాల చొప్పున రాసి వారి నుండి ఒక్కొక్క పాస్బుక్కు ముప్పై వేల రూపాయల డబ్బులు తీసుకున్నట్లు ఆయన తెలిపారు. వీరిలో సుమారుగా నలభై తొమ్మిది మంది వేర్వేరు బ్యాంకులలో పాస్ పుస్తకాలు పెట్టి ఎనభై లక్షలకు లోన్ తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సంజామల మండల తహసీల్దారు జీవి మల్లికార్జునరావు ఇచ్చిన ఫిర్యాదుతో దర్యాప్తు చేసి ముగ్గురిని అరెస్ట్ చేసినట్లుగా ఆయన తెలిపారు. ఈ వీరి వద్ద నుంచి మొత్తం పన్నెండు పాస్బుక్లు స్వాధీనం చేసుకున్నట్లుగా ఆయన తెలిపారు. పాస్బుక్స్ పెట్టి ప్రభుత్వం సొమ్ము కింద లోన్ తీసుకున్న వారందరూ లోన్లు తిరిగి కట్టలేకపోతే వారు కూడా ఈ కేసులో ముద్దాయిలవుతారు అని డీఎస్పీ తెలిపారు.
కీలకమైన వ్యక్తుల్ని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుండి ఒక ట్వెల్వ్ ఫేక్ పాస్బుక్లు అండ్ ఫైవ్ టైటిల్ డీడ్స్ మనం ఈరోజు సీజ్ చేశాము. అరెస్ట్ చేసిన వారి వివరాలు వస్తే సాయిబోయిన ఉపేంద్ర, వరప్రసాద్, దూదేకుల మహమ్మద్ రఫీ, వీళ్ళ ముగ్గురిని మనము ఈ కేసుకు సంబంధించి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో కేసు వివరాల్లోకి వెళ్తే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అప్పటి ఎంఆర్ఓ గారు మనకు కంప్లైంట్ ఇచ్చారు. ఇందులో టూ థౌజండ్ ఎయిటీన్లో అనమాట, టూ థౌజండ్ ఎయిటీన్లో వాళ్ళ ఆఫీస్లో పనిచేస్తున్న ఒక కంప్యూటర్ ఆపరేటర్, ఇతని పేరు వచ్చేసి బషీర్, ఇతను ఇతనికి తెలిసిన ఇంకొక వ్యక్తి ఉపేంద్ర, వీళ్ళిద్దరూ కలిసి లేని భూమిని ఉన్నట్టుగా సృష్టించి ఒక కొత్త సర్వే నెంబర్స్ తోటి ఫేక్ పట్టా పాస్బుక్లు ఇష్యూ చేసి దీన్ని ఆన్లైన్ కూడా ఎక్కించడం జరిగింది. దీనికి సంబంధించి వీళ్ళకి తెలిసిన ఇంకొంతమంది వ్యక్తులు, వీళ్ళ పే పేర్లు వచ్చేసి మనకి వీళ్ళ పే పేర్లు వచ్చేసి వరప్రసాద్, దూదేకుల మహమ్మద్ రఫీ, జమాల్ బాషా, అబ్దుల్ సత్తార్. వీళ్ళందరూ అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేసి మీకు భూమి ఇప్పిస్తామని చెప్పి, ఆన్లైన్ చేపిస్తామని చెప్పి, ఒక్కొక్కరికి సుమారుగా ఐదు ఎకరాలు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళకి ఒక ఫేక్ పాస్బుక్ క్రియేట్ చేసి వీటిని ఆన్లైన్లో కూడా ఎక్కించారు. ఈ కేసుకి సంబంధించి సుమారుగా ఒక సిక్స్టీ సెవెన్ మెంబర్స్కి ఆన్లైన్లో కూడా ఎక్కించారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి థర్టీ థౌజండ్ క్యాష్ కూడా వీళ్ళు తీసుకున్నారు ముద్దాయిలు.
అండ్ ఎవరైతే తీసుకున్నారో సిక్స్టీ సెవెన్ మెంబర్స్కి ఆన్లైన్ అయిందని చెప్పాం కదా, ఇందులో ఫార్టీ నైన్ మెంబర్స్ ఈ డాక్యుమెంట్స్ బేస్ మీద లోన్స్ కూడా తీసుకున్నారు. చాలా బ్యాంక్స్లో సుమారు ఎనభై లక్షలు అమౌంట్ లోన్స్గా కూడా తీసుకోవడం జరిగింది. ఈ కేసులో వీళ్ళు గనక అమౌంట్ గనక పే చేయకపోతే వాళ్ళను కూడా మనం ముద్దాయిలుగా చేర్చడం జరుగుతుంది.
విశ్వబ్రాహ్మణుల డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలి. విశ్వనాథుల పుష్పగిరి ఆచార్యులు విశ్వకర్మ చైతన్య పాదయాత్రకు అడ్డాకుల విశ్వబ్రాహ్మణుల ఘనస్వాగతం. విశ్వనాథుల పుష్పగిరి ఆచార్యులు బృందం పలు డిమాండ్లతో చేపట్టిన పినా విశ్వబ్రాహ్మణ చైతన్య పాదయాత్ర నంద్యాలకు చేరటంతో వారికి మండల విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు ఘనస్వాగతం పలికిన విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు లక్ష్మీనారాయణ పాదయాత్ర చేస్తున్న విశ్వనాథుల పుష్పగిరి ఆచారి, గుగ్గిల సతీష్ ఆచారి, బాల నరసింహాచారి, రంజితాచార్యులకు విశ్వబ్రాహ్మణులు శాలువలతో సత్కరించారు. ఈ నెల ఆరున పదకొండు మందితో హైదరాబాద్ ఎల్బీ నగర్ నుండి మొదలైన పాదయాత్ర ఈ నెల ఇరవై ఏడున బ్రహ్మంగిరి మఠం చేరుకుంటుందని, ఒక కార్యాచరణతో భవిష్యత్తు పోరాటాల కోసం యువతను సమాహితం చేసేందుకు ఈ యాత్రకు ప్రేరణగా నిలుస్తుందని, అందవలసినటువంటి సంక్షేమ ఫలాలు రాజకీయ ప్రాధాన్యత విశ్వబ్రాహ్మణులకు దక్కకుండా పోతున్నాయని, తెలంగాణలోని నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తే కులాల వారీగా విశ్వకర్మలకు జనాభా ప్రకారం ఐదు శాతం స్థానిక ఎలక్షన్లో నాలుగు వందల సీట్లను కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని పుష్పగిరి ఆచార్యులు తెలిపారు.
విశ్వకర్మల ఐక్యత వర్ధిల్లాలి. నంద్యాల జిల్లా విశ్వకర్మల ఐక్యత వర్ధిల్లాలి. నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణుల ఐక్యత. జై విశ్వకర్మ రాజ్యాధికారాన్ని సాధిద్దాం విశ్వకర్మ రాజ్య.
విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ ఆధ్వర్యంలో ఈ నెల ఆరవ తేదీన హైదరాబాద్ లో ఎల్బీ నగర్ లో ఈ విశ్వకర్మ చైతన్య యాత్ర నాలుగు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర ప్రారంభమైంది. విశ్వకర్మల ఆకలి చావులు, ఆత్మహత్యల నిర్మూలన కోసం లేని విశ్వకర్మ సమాజాన్ని నిర్మ నిర్మించాలనే ఉద్దేశంతో ఈ విశ్వకర్మ చైతన్య యాత్రను ప్రారంభించడం జరిగింది. అడుగడుగునా విశ్వకర్మలు ఆకలి చావులతో, ఆత్మహత్యలతో తల్లడిల్లిపోతుంది విశ్వబ్రాహ్మణ జాతి. అలాగే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడిన ఈ విశ్వకర్మ జాతిని చైతన్యం చేసేందుకు మేము ఈ రెండు వేల కిలోమీటర్ల పాదయాత్రలో మొదటి విడతగా నాలుగు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్రను చేపట్టాము. రెండో విడత పాదయాత్ర ఎల్బీ నగర్ నుంచి మొదలుకొని ఉత్తరాంధ్ర వరకు కొనసాగించాలనే నిర్ణయం ఉన్నది. అలాగే విశ్వబ్రాహ్మణులు అడుగడుగున ఈ పాదయాత్రకు బ్రహ్మరథం పడుతున్నారు. నంద్యాల జిల్లాకి నిన్న సాయంత్రం చేరుకోగానే నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణులు కలిసికట్టుగా ఉమ్మడిగా విచ్చేసి మాకు స్వా తెలిపిన స్వాగతం అపూర్వమైనది, అనన్యమైనది. ఇక్కడ నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణులు కలిసికట్టుగా ఉన్నారు. నంద్యాల జిల్లా విశ్వబ్రాహ్మణులు ఏక ఏకతాటి మీద ఉన్నారు అని చెప్పడానికి ఇదే నిదర్శనం. నంద్యాల జిల్లాలో మహోన్నతులైన విశ్వబ్రాహ్మణులు ఉన్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి పాదం మోపిన నేల గనక ఇక్కడ విశ్వబ్రాహ్మణులు అపూర్వమైన చైతన్యం ఉన్నది. ఈ చైతన్యాన్ని ఇంకా ముందు కూడా కొనసాగిస్తామని చెప్పేసి వారు నిన్న ప్రతిజ్ఞ చేశారు. విశ్వబ్రాహ్మణుల రాజ్యాధికారం రాబోయే రోజుల్లో త్వరలోనే ఉందని, అలాగే విశ్వబ్రాహ్మణ పురోహితులు తమ సాంస్కృతిక జైత్రయాత్రను సాగిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. అదే విధంగా మాకు ఇక్కడ ఆతిథ్యం తెలిపిన విశ్వ విశ్వబ్రాహ్మణులందరికీ, అదే విధంగా సూర్యప్రకాశ్ ఆచార్య గారికి ముఖ్యంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మీ పేరు
నా పేరు విశ్వనాథుల పుష్పగిరి, నేను Vishwakarma knowledge centre founder and chief.
వాళ్ళ బృందం వాళ్ళ బృందం
విశ్వబ్రాహ్మణ సోదరులకి అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ నుంచి ఈ చేసినటువంటి పాదయాత్ర చేసినటువంటి పుష్పగిరి అన్న గారికి, వారి టీంకి అందరికీ మేము స్వాగతం పలుకుతున్నాం నంద్యాలలో. నంద్యాలలో ఈరోజు విశ్వబ్రాహ్మణులు అన్న వాళ్ళు చేసే పాదయాత్రకు చాలా గౌరవించి వాళ్లకు మేము ఇక్కడ వాళ్ళ యొక్క అడుగుజాడలలో మేము కూడా వాళ్ళ స్ఫూర్తిని తీసుకోవాలని కోరుకుంటూ, అన్న వాళ్ళు చేసే ఈ పాదయాత్ర జయప్రదం కలగాలని, వాళ్ళు కోరినట్టు వాళ్ళు ఏ ఎటువంటి ఆశయంతో వెళ్తున్నారో ఆ ఆశయం విజయం కావాలని కోరుకుంటూ ఇంతతో సెలవు.
జై విశ్వకర్మ.
అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా నంద్యాల చుట్టూ పరిసర ప్రాంత విశ్వబ్రాహ్మణ సోదరులకు ఈరోజు పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ నుండి మన విశ్వనాథం పుష్పగిరి అన్నవారు వారి బృందము ఎంతో వ్యయ ప్రయాసాలతో గత పదహారు రోజుల నుండి ఈ విశ్వబ్రాహ్మణ చైతన్య యాత్రను కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా దిగ్విజయంగా ఈ రోజు అంటే నిన్నటి రాత్రి మన నంద్యాలకు చేరుకున్నారు. వారికి నిన్న రాత్రి బస ఏర్పాటు చేసి మన విశ్వబ్రాహ్మణ సంఘం వారు ఈ రోజు వారికి వీడ్కోలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అందులో భాగంగా విశ్వ విశ్వనాథం పుష్పగిరి అన్న గారి సంకల్పం ఏంటంటే వారి బృంద వారి వారి బృంద సంకల్పము తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వందలు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఏడు వందలు, మన రాబోయే స్థానిక సంస్థలలో మన విశ్వబ్రాహ్మణులకు సంస్థాగత ఎన్నికలలో, లోకల్ ఎన్నికలలో విశ్వబ్రాహ్మణులకు సముచిత న్యాయం కల్పించి అలాగే రాజ్యాధికార దిశగా అందరూ ఎలక్షన్లలో పాల్గొనాలనే ఒక దివ్యమైన సంకల్పంతో పుష్పగిరి గారి గారు ఈ పాదయాత్ర చేపట్టారు. కావున వారికి మా నంద్యాల నుండే కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి, మన పక్క రాష్ట్రం నుండి కూడా అందరు విశ్వబ్రాహ్మణ సోదరులు వాళ్ళందరికీ ఏకదాటి మీద సంఘాలతో పని లేకుండా విశ్వబ్రాహ్మణ కులమంతా ఏకమై వారికి మద్దతు తెలియజేస్తున్నాము. అందులో భాగంగానే ఈ పాదయాత్ర ఎంతో దిగ్విజయం కావాలని భగవంతుని కోరుతున్నాము. ఈ నెల ఎన్నో తారీఖున ఇరవై ఏడో తారీఖున వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గారికి మఠానికి చివరిగా చివరి రోజు యాత్ర ముగుస్తున్నది. కావున నంద్యాల పట్టణము అలాగే మన రాష్ట్రం కాకుండా పక్క రాష్ట్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణ సోదరులందరూ ఈ నెల ఇరవై ఏడో తారీఖున భారీ ఎత్తున విశ్వబ్రాహ్మణులందరూ కదిలి వచ్చి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మఠము కందిమల్లయ్యనందు మన అందరూ మన పుష్పగిరి అన్నగారికి ఆయన చేసే ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేయాలని.
నంద్యాల జిల్లా పాణ్యం స్థానిక డొంగు సమీపంలోని గోర్కల రహదారిలోని ఆదివారం రాత్రి ఓ వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. ఘటనా ప్రాంతాన్ని ఏఎస్పీ జావళి ఆల్ఫోన్స్తో పాటుగా Panyam C I Kiran Kumar Reddy, S I Narendra Kumar Reddy పరిశీలించారు. పోలీసులు తెలిపిన వివరాలు ఇవి. నంద్యాలకు చెందినటువంటి పరుచూరి అశోక్ కుమారు పాణ్యానికి చెందినటువంటి ముసుగు సుబ్బయ్యకు నలభై లక్షలు అప్పుగా ఇచ్చాడు. ఇచ్చినటువంటి డబ్బులు వసూలు చేసుకునేందుకు పాణ్యానికి వచ్చిన అశోక్ కుమారు సుబ్బయ్య మధ్య కొంచెం వాగ్వాదం జరిగింది. సుబ్బయ్య కుమారుడు సురేంద్ర, సలకాపురం రమేష్ కలిసి కత్తితో దాడి చేయడంతో అశోక్ కుమార్ అక్కడికక్కడే మృతి చెందారు. హంతకులు పోలీస్ స్టేషన్లో లొంగిపోయారు. అశోక్ కుమార్కు భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. కేసు దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. బేతంచెర్లలో అధికారంలోకి వచ్చినటువంటి నాటి నుంచి ప్రతి అంకాన్ని రాజకీయం చేస్తూ ప్రజలను ఇబ్బందులు పాలు చేస్తున్న కూటమి ప్రభుత్వం ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు, మధ్యాహ్న భోజన ఏజెన్సీలు, తెలుగు బుక్ కీపర్లు వంటి పదవులకు తమ అనుదరులకు కట్టబెడుతూ అధికారులకు ఒత్తిడికి గురి చేస్తోంది. జేబులు నింపుకునేటటువంటి దానిపై పెడుతున్నటువంటి శ్రద్ధ నాణ్యత విషయంలో చూపటం లేదు. జీతంచెర్ల మండలంలోని కొమ్మూరి కొట్టాల గ్రామ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు సక్రమంగా భోజనం పెట్టడం లేదని తల్లిదండ్రులు ఆరోపించారు. వంట ఏజెన్సీ నిర్వాహకురాలైనటువంటి నాగలక్ష్మమ్మ విద్యార్థులకు అరకొరగా అన్నం పెడుతోందని, అడిగితే మీకు దిక్కున్న చోట చెప్పుకోండని, తన వెనుక అధికార పార్టీ నాయకులు ఉన్నారని బెదిరింపులకు పాల్పడుతోందని తెలిపారు. పాఠశాలలో ముప్పై మంది విద్యార్థులు ఉన్నప్పటికీ ఈ విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి సరైన భోజనం అందటం లేదని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లాలో ప్రజా పరిష్కార వేదికలో తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడం జరిగిందని, ఈ సందర్భంగా తల్లిదండ్రులు మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని, పాఠశాలలోని పిల్లలకి పెట్టే మధ్యాహ్న భోజనం పథకంలో రాజకీయం చేరదని ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళని బండలు తుడిపియడము, అంటే బూతు మాటలు మాట్లాడము ఇలా జరుగుతుంది. తక్షణమే వాళ్ళని తొలగించి ఆ ప్లేస్ లో ఇంకొకరిని సెట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఆల్రెడీ మాట్లాడినాము, ఎంఈఓ సార్తో మాట్లాడినాము, ఎస్ఐ సార్తో, సిఐ సార్తో అందరికి కంప్లైంట్ ఇచ్చినాము. మళ్ళీ ఎవరు చర్య తీసుకోలేదు. పోయినసారి కూడా కలెక్టర్ కలిసినాము. ఈసారి కూడా మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం సార్.
నంద్యాల సంజీవ్ నగర్ సెంటర్లో క్రాంతి బాలాజీ డెంటల్ ఆసుపత్రి ప్రారంభించిన జేఏసీ చైర్మన్ పాస్టర్లు క్రాంతి డెంటల్ ఆసుపత్రి డెంటల్ డాక్టర్ సునీల్ జాషువా రెండో బ్రాంచ్ సంజీవ్ నగర్ సెంటర్లో నూతన ప్రాంత డెంటల్ ఆసుపత్రిని ప్రారంభించి జేఏసీ చైర్మన్ మన్యం జాన్ పాస్టర్లు డాక్టర్ సుశీల్ సునీల్ జాషువా పాల్గొన్నారు. అనంతరం ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఈరోజు క్రాంతి దంత వైద్యశాల ప్రారంభించడం జరిగిందని, డాక్టర్ సునీల్ జాషువా ఆధ్వర్యంలో ఎన్జీఎస్ కాలనీలోని ఫస్ట్ బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగిందని, రెండో బ్రాంచ్ సంజీవ్ నగర్లో ఏర్పడడం జరిగిందని, ప్రజలు దంత వైద్య సమస్యలు ఉంటే డాక్టర్లను సంప్రదించాలని, ఇక్కడ దంతశాలలోని మెరుగైన పరికరాలతో దంత సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ సునీల్ జాషువా మాట్లాడుతూ నూతనంగా క్రాంతి వైద్య దంత హాస్పిటల్లో ప్రారంభించడం జరిగిందని, దంతాలకు సంబంధించి అన్ని పరీక్షలు చేయటం జరుగుతుంది. దంతాలు విరిగిపోయినా, దుర్వాసన వస్తున్న పలు సమస్యలపై ఆధునిక పరికరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, మీ నోటి సమస్యకు పరిష్కార మార్గం క్రాంతి దంత వైద్యశాలను తెలిపారు. అనంతరం ముఖ్య అతిథులను ఘనంగా సత్కరించారు.
నన్నైతే అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు చేసుకుంటున్నాం. నేను
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ కాంతి డెంటల్ క్లినిక్ ను ప్రారంభించుచు యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఏ అపాయము నా గుడారము సమీపించనీయగా, ఏ అపాయము నా గుడారము నా మార్గములన్నిటిలో.
ఆత్మ త్రియేక నామములో కాంతి డెంటల్ క్లినిక్ను ప్రారంభం చేస్తున్నాం. చప్పట్లు కొడదాం. దేవుని మహిమ.
ఆమేన్. చప్పట్లు కొడదాం. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి అర్పింతును, ఏడాది కోడలనా.
నా పేరు డాక్టర్ కె సునీల్ జాషువా. నేను ఇక్కడ కొత్తగా సంజీవ్ నగర్ గేట్లో క్లినిక్ ఓపెన్ చేయడం జరిగింది ఈరోజు. ఇది రెండవ బ్రాంచ్. మొదటి బ్రాంచ్ వచ్చేసి ఎన్జిఓస్ కాలనీలో ఉంది. ఇక్కడ డెంటల్ క్లినిక్ ఓపెన్ చేయబడింది. ఇక్కడ మన దగ్గర వైద్య పరీక్షలు, దంత మరియు నో నోటి సంబంధించిన పరీక్షలన్నీ చూడబడును. అత్యంత పరికరాలతో ఇక్కడ మనం స్టార్ట్ చేసినాము.
కోవెలకుంట్లలో విక్కీ ఫౌండేషన్ ఆధ్వర్యంలోని వ్యవస్థాపకులు విక్కీ గోపిరెడ్డి స్పందించి కోవెలకుంట్ల గ్రామంలో ఉంటున్న చెప్పలి లక్ష్మీదేవిగా ఇద్దరు పిల్లలు రామసుబ్బారెడ్డి, ప్రశాంతిలకు పుట్టుకతోనే కంటి చూపు లేదు. వాళ్ళు జీవనం కోసం హైదరాబాద్లోని నివసించేవారు. మూడు సంవత్సరాల క్రితం సొంత ఊరికి రావాల్సి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పెన్షన్లు తొలగించుకుని ఆంధ్రప్రదేశ్కి వచ్చిన వీరికి మూడు సంవత్సరాలుగా ఇక్కడ పెన్షన్ రాక ఇబ్బంది పడుతున్నారు. లక్ష్మీదేవికి భర్త తొమ్మిది సంవత్సరాల క్రితం మరణించిన లక్ష్మీదేవికి కూడా పెన్షన్ రావటం లేదు. తల్లి తన ఇద్దరు పిల్లలకు అందులుగా ఉండటం కుటుంబ పోషణకు ఇబ్బందిగా మారింది. గత సంవత్సరం ఇద్దరు పిల్లలకి సదరన్ సర్టిఫికెట్ ఉన్నప్పటికీ అధికారులు స్పందించడం లేదని, ఇప్పటికైనా మరి జిల్లా కలెక్టర్ తగు న్యాయం చేయాలని ఆవేదన వ్యక్తం చేశారు.
వీళ్ళిద్దరు వచ్చేసి బ్లైండ్ సార్. వీళ్ళు వచ్చేసి తెలంగాణలో ఉన్నారు. త్రీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చారు ఆంధ్రాకు, కోయిలకుంట్ల వాళ్ళ స్వగ్రామము. పేరు వచ్చేసి సుబ్బారెడ్డి, ప్రశాంతిలకు బ్లైండ్, ఇద్దరు బ్లైండే. వాళ్ళకు వచ్చేసి పెన్షన్స్ రావట్లేదు. అంతకుముందు సంవత్సరం కిందట సదరన్ క్యాంప్ కూడా అయిపోయింది వాళ్ళది, అయినా కానీ పెన్షన్స్ రావట్లేదు. దానికోసం మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో అర్జీ ఇద్దామనేసి వచ్చాము. వాళ్ళకు దయించి మీ అధికారులు కానీ ఎవరైనా కానీ మీ మీడియా వాళ్ళు కానీ సహకరించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, సూపర్ సిక్స్ పథకాలు వర్తింపచేయాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెలోకి వెళ్లారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలలో పనిచేసే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయకపోవడంతో సమ్మెలో వెళ్లక తప్పటం లేదని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలోని తొమ్మిదవ రోజు మున్సిపల్ కార్యాలయం ఎదురుగా నిరవధిక సమ్మెలో భాగంగా నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనేకసార్లు నిరసన కార్యక్రమాలు నిర్వహించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించి సమర్పించిన ప్రభుత్వం నుండి సానుకూల స్పందన లేకపోవడంతో సమ్మెలోకి వెళ్లటం జరిగిందన్నారు. పట్టణాల్లో నీటి సమస్య తలెత్తితే ప్రజలు సహకరించాలని కోరారు. ప్రభుత్వం ఇప్పటికైనా తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం కార్మికులందరికీ ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వాలని, గ్రేడ్ల ప్రకారం అయితే ఇరవై నాలుగు వేల రూపాయలు వర్తింపే అవకాశం ఉందన్నారు. కార్యక్రమం నందు మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులు, యూనియన్ నాయకులు భాస్కరాచారి, రామాంజనేయులు, రంగనాథు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి లేదంటే ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని, అలాగే కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, అలాగే చనిపోయిన కార్మికుల కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, చనిపోయిన కార్మికునికి ఎక్స్గ్రేషియా ఏడు లక్షలు ఇవ్వాలని, ఈ విధమైన సమస్యలపైన మేము తొమ్మిది రోజుల నుండి ఈ రోజు ఈ రోజు వరకు నిరవధిక సమ్మె చేస్తున్నాము. ఈ సమ్మెలో నీళ్లు, కరెంటు బంద్ చేసినాము. ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. దయచేసి గవర్నమెంట్ వారు పట్టించుకొని ప్రజల యొక్క సమస్యలు తీర్చాలి. అలాగే మా సమస్యలు కూడా తీర్చి మాకు జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి లేదా ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని మేము మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాము.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లాలోని పొగాకు రైతుల సమస్యలను పరిష్కరించాలని, నంద్యాల జిల్లాలో వెంటనే ప్రభుత్వం పొగాకు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని, మార్క్ఫెడ్ ద్వారా రైతుల వద్ద ఉన్న మొత్తం పొగాకును కొనుగోలు చేయాలని, రైతులను మోసం చేసిన ప్రైవేటు కంపెనీలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు మరియు పొగాకు రైతులు ప్రజా పరిష్కార వేదికలో జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి, జిల్లా సహాయ కార్యదర్శి టి రామచంద్రుడు, పొగాకు రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా కార్యదర్శి రామచంద్రుడు మాట్లాడుతూ గతంలో రెండు నెలల నుండి నంద్యాల జిల్లాలో పొగాకు రైతాంగం ఆందోళన చేస్తున్న కలెక్టర్ సహకారంతో జిల్లా వ్యవసాయ అధికారి సమక్షంలో పొగాకు ప్రైవేట్ కంపెనీల ప్రతినిధులు వచ్చి జూన్ నెల చివరిలోపు మొత్తం పొగాకును కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చి కొనుగోలు చేయకుండా రైతాంగాన్ని మోసం చేస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
గత మూడు నెలల నుండి రోడ్లపైకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇక్కడ జిల్లా యంత్రాంగం పట్టించుకోలేదు, ప్రజాప్రతినిధులు అసలే పట్టించుకోలేదు.
రైతులతో ఒప్పందం చేసుకున్నటువంటి G P I company, I T C company, Alliance వాళ్ళు గత మూడు నెలల నుంచి ఆందోళన చేస్తున్న పొగాకు కొనుగోలు చేస్తున్నామనే పేరుతోనే కాలయాపన చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా సెవెంటీ పర్సెంట్ రైతుల వద్ద ఉన్నటువంటి పొగాకు కొనుగోలు చేశారు. అయితే గతంలో రైతులు వచ్చి ఆందోళన చేసిన తర్వాత కలెక్టర్ వద్ద చర్చలు జరిగిన తర్వాత కంపెనీలు కదిలాయి. అయితే పదహైదు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు ఒప్పందం చేసుకున్నటువంటి కంపెనీలు ఈరోజు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు మూడు వేల ఐదు వందల వరకే క్వింటాల్ పొగాకును కొనుగోలు చేస్తున్నారు. కనీసం కూలీల ఖర్చు కూడా ఈరోజు వెళ్ళనటువంటి పరిస్థితి. ఇంకోవైపు ట్రాక్టర్ల ఖర్చు, సేద్యపు ఖర్చు, మందుల ఖర్చు, నార ఖర్చు ఏమాత్రం గిట్టుబాటు కానటువంటి వ్యవసాయం. మళ్ళీ ఈ జిల్లాలో ఉన్నటువంటి పొగాకు రైతులకు ఈ ప్రభుత్వ పరిపాలన పూర్తి శాపంగా మారింది. ఈ జిల్లా రైతాంగం పట్ల ముఖ్యమంత్రి గారి గారిని, ఈ జిల్లాలోని ఎమ్మెల్యేలకు కానీ ఏమాత్రం ప్రేమ అభిమానాలు ఉంటే వెంటనే నంద్యాల జిల్లాలో పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి మార్కెట్ ద్వారా రైతుల వద్ద ఉన్నటువంటి మొత్తం పొగాకును కొనుగోలు చేయమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news nine.